బ్యాచిలర్స్ కూడా సులభంగా చేసే ఎర్రపప్పు టమాటా కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఇది వరకు షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్, ఇంకా డీటెయిల్గా మీకు అర్థం అవ్వాలని చెప్పి లాంగ్ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒక కడాయిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె. ఈ నూనె బాగా వేడెక్కినాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ వేస్తున్నాను. సో మీడియం సైజులో కోసుకున్నాం. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకుందాం. ఉల్లిగడ్డలు త్వరగా మెత్తబడడం కోసం ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు వేగి లైట్ పింక్ కలర్లోకి వచ్చాక ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అట్లనే ఒక పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం కలుపుతూ. అల్లం పచ్చివాసన పోయాక ఇందులోకి రెండు కప్పుల ఎర్రపప్పుని శుభ్రం చేసి తీసుకున్నాము, ఇందులోకి వేస్తున్నాను. ఈ పప్పులో నీరు ఆవిరైపోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కలుపుతూ. పావు కేజీ టమాటాలు చిన్న భాగాలుగా కోసుకుని వేసుకుంటున్నాను. సో మరీ చిన్నగా కాకుండా టమాటాని ఇట్లా మీడియం సైజులో కోసుకోండి, బాగుంటుంది పంటి కింద తగులుతూ. సో రుచికి సరిపడుపు మనం మొదలే ఉల్లిగడ్డల మీద వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు అనుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఐదారు నిమిషాలు ఉడికించుకుందాం. సరిగ్గా ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకున్నాము. మూత తీసి చూద్దాం ఏ విధంగా ఉందో. సో ఒకటి ఏంటంటే మధ్య మధ్యలో కలిపాను నేను మూత తీస్తూ. సో మీరు కూడా కలపండి మధ్య మధ్యలో. ఇందులోకే పావు చెంచా గరం మసాలా, ఒక టీ స్పూన్ కొత్తిమీర వేసుకొని కలిపి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలిపి దించేసుకొని ఇక తినేయడమే. So white rice perfect combination దీనికి. మ్యాంగో పికిల్ కానీ ఆ నిమ్మకాయ పచ్చడి కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా బాగా వస్తుంది. సో బేసిక్గా ఏంటంటే జారుడు ఉండదు, ఇది ఇట్లా దగ్గరగానే ఉంటుంది. సో రెడీ అయిపోయింది మనకి ఎర్రపప్పు టమాటా కూర అనేది.